Welcome to Shyam institute. నిత్య నూతనమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు విద్యార్థులకు అందించేటువంటి మీ shyam institute ఇవాళ వైద్యశాస్త్రంలో నోబెల్ బహుమతి గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు నోబెల్ అంటున్నారు, నోబెల్ ఎవరు, మరి నోబెల్ అనేటువంటిది ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఏంటి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. సార్, నోబెల్ ప్రైజ్లు అనేటువంటివి సార్ ఆల్ఫ్రెడ్ నోబెల్ అనేటువంటి వ్యక్తి తను చేసినటువంటి కొన్ని పనులకు పశ్చాత్తాపపడి మొట్టమొదటిసారిగా ఈ నోబెల్ బహుమతుల్ని స్థాపించాడు. ఆయన తన వీలునామాలో ఐదు రంగాలకి నోబెల్ని ఇమ్మని, అందులో వైద్యశాస్త్రం కూడా ఉందని చెప్పడం జరిగింది. అతను మరణించిన తర్వాత ఐదు సంవత్సరాల నుంచి నోబెల్ ప్రైజులను ఇస్తున్నారు. మరి మొట్టమొదటి నోబెల్ని పంతొమ్మిది వందల ఒకటిలో స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల ఒకటిలోనే వైద్యశాస్త్రంలో కూడా నోబెల్స్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి మొదటి బిట్టు, నోబెల్ ప్రైజుల్ని ఎప్పటి నుంచి ఇస్తున్నారు? పంతొమ్మిది వందల ఒకటి. మరి నోబెల్ ప్రైజుల్ని ఇమ్మని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? Alfred Nobel. Alfred Nobel. మరి రెండు వేల ఇరవై ఒకటి దాకా కూడా నోబెల్ ప్రైజులు రావడం జరిగింది. ఆ సమాచారం అంతా మీకు తెలుసు. మరి రెండు వేల ఇరవై రెండులో ఎవరికి వస్తుంది అని చాలామంది ఎగరగా వెయిట్ చేస్తున్నారు. అందులోనూ అందులోనూ రష్యా ఉక్రెయిన్ మధ్యన జరుగుతున్నటువంటి ఆ యుద్ధం వల్ల ఈ నోబెల్ బహుమతుల మీద విపరీతమైన కాన్సన్ట్రేషన్ అనేటువంటిది జరిగింది. మరి రెండు వేల ఇరవై రెండులో ఎవరికి వచ్చింది అయితే దానికంటే ముందు పంతొమ్మిది వందల ఒకటిలో మొట్టమొదటిసారిగా నోబెల్ బహుమతి పొందిన వ్యక్తి ఎవరో ఇప్పుడు మనం చూద్దాం. మరి పంతొమ్మిది వందల ఒకటిలో మొట్టమొదటిసారిగా నోబెల్ పొందినటువంటి దిగ్గజ సైంటిస్ట్ ఎమిల్ వాన్ బేరింగ్. మొట్టమొదటిగా నోబెల్ బహుమతిని వైద్య రంగంలో పొందిన వ్యక్తి ఎవరండి? Emil von Behring. Sir, Behring అసలు ఎందుకు ఇచ్చారు ఇతనికి అంటే, నిజంగా చెప్పాలి అంటే ఇవాళ మనం పొందుతున్న వ్యాక్సిన్స్కి మహానుభావుడు ఇతనే కారణం. అయితే వ్యాక్సిన్స్ని ఎడ్వర్డ్ జెన్నర్ ఎప్పుడో చెప్పారు, కాకపోతే ఇతను తీసుకొచ్చినటువంటి కొత్త టెక్నిక్ సీరం మార్పిడి. సీరం మార్పిడి. ఆ మార్పిడి దేనికి చేశారు సార్? డిప్తీరియా అనేటువంటి వ్యాధిని తగ్గించడానికి చేశారు. అలా సీరం మార్పిడి చేసినందుకు గాను మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఒకటిలో వచ్చింది. మరి ఎమిల్ వాన్ బేరింగ్ గురించి ఇంకో విషయం మీకు చెప్పాలి. డిపిటి వ్యాక్సిన్ అనే ఒక వ్యాక్సిన్ ఉంటుందండి. డిపిటి, డి అంటే డిప్తీరియా, పి అంటే పెర్టూసిస్, టీ అంటే టెటానస్. ఈ వ్యాక్సిన్ కనిపెట్టింది ఎమిల్ వాన్ బేరింగ్. కానీ ఇక్కడ నుంచి మనం ఏమన్నా కాంపిటేటివ్ బిట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్? మొట్టమొదటి నోబెల్ పొందినటువంటి వ్యక్తి బేరింగ్ వైద్య రంగంలో.
మరి దేని గురించి ఇచ్చారు సార్? సీరం మార్పిడి గురించి ఇచ్చారు. మరి ఇతను ఈ కనిపెట్టిన వ్యాక్సిన్ ఏంటండి? D P T vaccine. అదనంగా కొంత సమాచారాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. పంతొమ్మిది వందల రెండులో రెండవ నోబెల్ వచ్చింది. ఆ రెండవ నోబెల్ పొందినటువంటి వ్యక్తి sir Ronald Ross. Sir Ronald Ross sir Ronald Ross అనేటువంటి వ్యక్తికి పంతొమ్మిది వందల రెండులో ఎందుకు ఇచ్చారు అంటే ఆడ ఎనాఫిలస్ దోమ కుట్టడం వలన మలేరియా వస్తుందని చెప్పినందుకు గాను పంతొమ్మిది వందల రెండులో రొనాల్డ్ రాస్ నోబెల్ ఇచ్చింది. ఇక్కడే ఒక విచిత్రమైన విషయాన్ని మరి మనం తెలుసుకోవాలి. ఏంటి? అతను పరిశోధన హైదరాబాద్లో చేశాడు. హైదరాబాద్లో ఉండగానే అతనికి ఆ బహుమతి కూడా లభించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు సంబంధించి వైద్య రంగంలో ఎవరికి వచ్చింది అంటే అక్టోబర్ మూడవ తారీఖున నోబెల్ కమిటీ ప్రకటించింది. ఎవరు సార్ అతను? మరి అతని గురించి చెప్పుకోవాలి అంటే చాలా విషయం ఉంటుందండి. మరి అతని గురించి మనం మాట్లాడదాం. అతనే స్వాంటే ప్యాబో. స్వాంటే ప్యాబో. మరి అతన్ని పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. చాలామందికి వైజ్ఞానికులకి అతని పేరు చాలాసార్లు వినే ఉండుంటారు. కానీ అతను ఈసారి ఏం కనుక్కున్నాడు, ఎలాంటి విషయాలు కనుక్కున్నాడు అనేటువంటిది ఒక పట్టిక ఆధారంగా మనం చూద్దాం. ఏంటి సార్? మరి అతని పేరే పాబో. మరి పాబో అనేటువంటి వ్యక్తి ఎక్కడ జన్మించాడు సార్? పంతొమ్మిది వందల యాభై ఐదులో మరి జన్మించారు. ఎక్కడ సార్? స్వీడన్లో జన్మించారు. స్వీడన్లో ఎక్కడండి? అవార్డులకు పుట్టినిల్లు అయినటువంటి స్టాక్ హోమ్లో జన్మించారు. ఇది చాలా విచిత్రమైనటువంటి విషయం. సొంత గూటికే ఆ ప్రైజ్ చేరడం అనేటువంటిది జరిగింది. ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ అవార్డుని అతను దక్కించుకున్నాడండి. మరి సార్ ఇతను స్వీడన్కి సంబంధించిన వ్యక్తి కదా, అసలు దేని గురించి ఇతనికి ఇచ్చారు? అసలు దేని గురించి ఇచ్చారు అంటే నమ్మశక్యంగాని నిజాలన్నింటినీ మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఏంటి సార్ అవి? మన పూర్వీకులు ఎవరు అని అడిగితే తాతలు ముత్తాతలు అని చెప్తూ ఉంటాం. అలా కాకుండా జీవ పరిణామం, ఒక జీవి నుంచి ఇంకొక జీవి ఎలా వచ్చిందో చెప్పేటువంటి విషయాన్నే జీవ పరిణామం అంటాం. దీని మహానుభావుడు డార్విన్ చెప్పాడు. ఎవరండి అతను? డార్విన్. జీవ పరిణామం గురించి చెప్పే వ్యక్తి ఎవరు అంటే మనం డార్విన్ చెప్పేయచ్చు. ఈ డార్విన్ చెప్పిన తర్వాత ఇంకా మనకి ఎక్కడో ఒక మూల ఒక చిన్న ప్రశ్న ఉండిపోయింది. మనం ఎక్కడి నుంచి వచ్చాం, అసలు ఏంటి? ఆఫ్రికా నుంచా, ఆస్ట్రియా నుంచా, ఆస్ట్రేలియా నుంచా, లేకపోతే కాకినాడ నుంచా, ఎక్కడి నుంచి వచ్చాం అనే ప్రశ్న మొట్టమొదటిసారిగా కలిగింది పాబోకి. ఆ ప్రశ్నని అతను అక్కడ వదిలేయలేదు. దాంతో అతనిలో ఉన్నటువంటి ఆ తృష్ణని, ఆ కోరికని బయటికి తీసుకొచ్చి పేలియో జెనెటిక్స్ అనేటువంటి ఒక దాన్ని స్టార్ట్ చేశారు. పేలియో జెనెటిక్స్ ప్రపంచంలో చాలామంది చెప్తూ ఉంటారు పేలియో జెనెటిక్స్ని స్థాపించింది పాబోనేనని. అసలు పేలియో జెనెటిక్స్ అంటే ఏంటో చెప్పే ప్రయత్నం చేస్తాను. పేలియంటాలజీ శిలాజాల గురించి చదువుతాం, అంతరించిపోయిన వాటి గురించి. జెనెటిక్స్ అక్కడ ఎలాంటి మూలాలు ఉన్నాయి, మన జన్యువులు అక్కడ ఉన్నాయా లేవా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇతను పేలియో జెనెటిక్స్ గురించి పరిశోధన స్టార్ట్ చేశాడు. మరి పేలియో జెనెటిక్స్ గురించి పరిశోధన స్టార్ట్ చేసి ఏం చేశాడు సార్? ఇతను జెనెటిక్స్కి సంబంధించిన పరిశోధనని చెప్పడానికి మీకు ఈ చిన్న పట్టాన్ని చూపిస్తాను. ఆ ప్రైజ్ ఇచ్చినప్పుడు అతని యొక్క ట్విట్టర్లో ఈ డయాగ్రామ్ వచ్చింది. అందరూ ఆ డయాగ్రామ్ ఏంటి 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 అనేటువంటి విషయం మీద జరిగింది. దీన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ ముగ్గురు మానవులు కనబడుతున్నారు. ఈ మొదటి మానవుడే నియోండర్తల్, అంటే మన పూర్వీకుల్లో ఒక ఆయన నియోండర్తల్. సార్ అసలు నియోండర్తల్ అనే పేరు ఎందుకు పెట్టారు సార్? జర్మనీలోని నియోండర్ అనేటువంటి ఒక ప్రదేశంలో అదొక గుహ, ఆ గుహలో ఒక ఎముక దొరికింది. ఆ ఎముకని పాబో తీసుకొచ్చి దాన్ని కార్బన్ డేటింగ్ చేసి అనేక రకాల ప్రయోగాలు చేసి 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 చెప్పాడు, ఇది డెబ్బై వేల సంవత్సరాల క్రితంది, డెబ్బై వేల సంవత్సరాల క్రితంది, వాడే నియోండర్తల్ మానవుడు అన్నాడు. జర్మనీలోని నియోండర్ అనే ప్రదేశంలో దొరికింది కాబట్టి వాడి పేరు నియోండర్తల్. ఆ నియోండర్తల్ మానవుడు తర్వాత అతని ఆలోచన ఆగలేదు, ఇంకా అన్వేషిస్తూ వెళ్తూనే ఉన్నాడు. సైబీరియాలో ఒక గుహలో, ఆ గుహ పేరు డెనీసోవా, డెనీసోవా అనే గుహలో ఒక చేతి ఎముక దొరికింది. ఆ ఎముకను కూడా అనేక రకాల పరిశోధనలు చేసి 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 కనిపెట్టాడు. అతనికే ఆ మానవుడి పేరే డెనీసోవా. ఇతను ఏం చెప్తున్నాడంటే, పాబో మన పూర్వీకులు ఇద్దరున్నారు, నియోండర్తల్, డెనీసోవా, వీళ్ళు అంతరించిపోయారు డెబ్బై వేల సంవత్సరాల క్రితమే. వాళ్ళ జీనోమ్ని తీసుకొచ్చాడు. సార్ అసలు జీనోమ్ అంటే ఏంటి? వ్యక్తులలోనికి లక్షణాలు వస్తాయి ఎవరి వల్ల? జీన్స్. జీన్స్ మనం అంటూ ఉంటాం, పిల్లవాడు పుట్టగానే అందరూ పోగుపడిపోయి ఇదిగోండి అమ్మ నోరు, తాత ముక్కు, లేకపోతే రకరకాల భాగాలు అందరూ పనిచేసుకుంటాం. ఎలా వస్తాయి? తల్లిదండ్రుల నుంచి జన్యువులు వస్తాయి. అలాగే మన పూర్వీకులైన నియోండర్తల్, మన పూర్వీకులైన డెనిసోవాలు మనకిచ్చారు ఆ జన్యువులు, వాళ్లే మనం. ఇదిగోండి వీళ్ళిద్దరూ ఇస్తేనే ఇక్కడ ఉన్నటువంటి ఇవాళ మానవుడు వచ్చాడు, అతనే హోమోసెపియన్ మనం. ఈ మొత్తాన్ని ఆవిష్కరించినటువంటి వ్యక్తే పాబో. మరి ఆ ఆవిష్కరణకి అతనికి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఈసారి నోబెల్ ప్రైజ్ అనేటువంటిది పాబోకి ఇచ్చారు. మరి మిగతా వాళ్ళని ప్రకటిస్తారా లేదా అనేటువంటి విషయం ఇంకా తెలియదు. ప్రస్తుతానికైతే ఆయన ఒక్కడికే ఇచ్చారు. సార్ పాబో గురించి మనం ఇంకేమైనా తెలుసుకోవచ్చా? తెలుసుకోవచ్చు. పాబో యొక్క తల్లిదండ్రులు స్ట్రామ్ బెర్జ్, తండ్రి స్ట్రామ్ బెర్జ్. మరి తల్లి ఎవరు సార్? కరిన్ పాబో. కరిన్ పాబో. ఏం సార్ తల్లిదండ్రుల గురించి అంత ప్రత్యేకంగా చెప్తున్నారు? నోబెల్ బహుమతుల్లో తండ్రి కొడుకు కలిపి తీసుకున్నటువంటి సంఘటన చాలా అరుదుగా జరుగుతుంది. అది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ఇదిగోండి, అతనే తండ్రి స్ట్రామ్ బెర్జ్. మహానుభావుడికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో నోబెల్ బహుమతి లభించింది. కొడుకు ఎప్పుడొచ్చింది? రెండు వేల ఇరవై రెండులో నోబెల్ బహుమతి వచ్చింది. Wow, amazing. పండిత పుత్ర పరమసుంట అంటారు, కానీ పండిత పుత్రుడు పరమ పండితుడైనటువంటి సమయం తల్లి కూడా ఏమి తక్కువదేం కాదండి, ఆవిడ కెమిస్ట్రీలో ఉన్నతమైన పరిశోధన చేసినటువంటి ఆవిడ. సార్ మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇతను ఏం చేశాడు సార్? స్ట్రాంబెర్జ్ స్ట్రాంబెర్జ్ ఏం చేశాడు అంటే ఇతను ప్రోస్టాగ్లాండిన్స్ ప్రోస్టాగ్లాండిన్స్ అనే వాటి మీద పరిశోధన చేశాడు. కాంపిటేటివ్ రంగంలో ప్రతిదీ ముఖ్యమే కదండి సార్. ప్రోస్టాగ్లాండిన్స్ అంటే ఏంటండి? మనకు ఒక దెబ్బ తగిలింది, దెబ్బ తగిలిగానే వాపు వస్తుంది, చీము పడుతుంది, గాయం పెద్దదైపోతుంది. మరి మన శరీరం ఏం చేయదా దాన్ని తగ్గించడానికి? ఎస్, గాయం అవ్వగానే గాయం దగ్గర ఉత్పత్తి అవుతాయి ప్రోస్టాగ్లాండిన్స్, వచ్చి అక్కడ వాపును తగ్గిస్తాయి, వచ్చి అక్కడ రక్తాన్ని సరఫరా అయ్యేటట్టు చేస్తాయి. వాటి మీద పరిశోధన చేశాడు స్ట్రాంబెర్గ్. మరి ఎందుకు చేశాడు సార్? అతను ఆ పరిశోధనలు చేయడం వల్లనే నార్మల్ డెలివరీలో నష్టాలు తగ్గాయి. అతను ఆ పరిశోధనలు చేయడం వల్లనే గ్యాస్ట్రిక్ అల్సర్స్కి కూడా చాలా రకాలైనటువంటి మందులు రావడం జరిగినటువంటి విషయం ఉంది. మరి ఇంక చివరగా ఆల్రెడీ మనం ఇప్పుడు చెప్పుకున్నాం, రెండు వేల ఇరవై రెండులో పాబో అనేటువంటి శాస్త్రవేత్తకి నోబెల్ బహుమతి వచ్చింది. దేని గురించి? డెనిసోవా నియోండర్తల్ అనే మానవుల యొక్క జన్యుక్రమాన్ని నేటి మానవులతో పోల్చినందుకు గాను వచ్చింది. దాదాపుగా ఇతనికి డెబ్బై మూడు కోట్ల రూపాయలు ప్రైజ్ మనీగా ఇస్తారు. ఎప్పుడు ప్రకటించారు? అక్టోబర్ మూడున ప్రకటించారు. డిసెంబర్ పదిన దీన్ని ప్రదానం చేస్తూ ఉంటారు.